ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. మ్యాథ్స్లో సమితులు, మ్యాథ్స్ సమితులు. ఇంతకుముందు సమితి క్లాస్ ఒకటి చెప్పాను. పూరకము, దీనికన్నా ముందు విశ్వసమితి. విశ్వసమితి సింబల్ ఏంటంటే మ్యూ. విశ్వసమితికి సంబంధించి విధంగా ఇది విశ్వసమితి సింబలు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే గ్లోబ్ లాగా ఉంటుంది. ఈ రెండింటిలో దేన్నైనా విశ్వసమితికి సింబల్ అని అడిగింది అనుకో, నీవు కానీ ఈ విధంగా గ్లోబ్ సింబల్ కానీ వాడచ్చు. పూరకము, పూరకము అంటే ఏ ఆఫ్ సి లేక are A to the power 1. ఈ విధంగా విశ్వ పూరకాన్ని ఈ సింబల్తో చూపిస్తాం. నెంబర్ 3 సమ్మేళనము. సమితిలో సమ్మేళనము యూనియన్ సింబల్, ఇట్లా పైకి యూనియన్ సింబల్. సమితుల సమ్మేళనాన్ని యూనియన్ సింబల్ చూపిస్తాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి ఎందుకంటే ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. A union B is equal to, A union B is equal to lower bracket x of x belongs to mu. X of x belongs to A చెందితే ఆర్ అంటే ఏకి చెందినవన్నీ బిలో కూడా ఉంటాయని అర్థం.
X belongs to B. ఇది X of X belongs to A or X to the power X belongs to B. Numbers చూస్తుంది. A is equal to 1 1 2 3 4 5 dash dash అనుకున్నాం, 5 దాకా తీసుకున్నాం. బి is equal to 5 6 7. ఇప్పుడు ఏ యూనియన్ బి అంటే is equal to ఈ రెండు కలిపి ఉంటాయి. అంటే ఏలో ఉండేవి ఏకి చెందినవి, బికి చెందినవి, బ్యాలెన్స్ చెందినవి చెందినవి, ఏకి చెందినవి బికి చెందినవి రెండు కలిపి ఏ యూనియన్ బి అవుతాయి. ఎలా అంటే ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 1 2 3 4, ఇక్కడ 4 వరకు తీసుకున్నాం, ఇక్కడ 5 6 తీసుకున్నాం, 5 6 7. అంటే ఏలో ఉండే మూలకాలు బిలో ఉండే మూలకాలు అన్నీ కలిపి ఏ యూనియన్ బి అవుతాయి. అదే ఏ ఇంటర్సెక్షన్ బి అయితే అది మళ్ళీ సమితిల ఛేదనం అంటారు. A union B, A intersection B. దీన్ని కూడా చూద్దాం, ఇది గుర్తుపెట్టుకోండి. ఏ యూనియన్ బి అంటే ఏలో ఉండేవి బిలో ఉండే అన్ని మూలకాలు కలిపి ఉండేది ఏ యూనియన్ బి అవుతుంది. 4 వచ్చేసి సమితిల ఛేదనం. అప్పుడు A intersection B, A union B, A intersection B intersection. సమితుల ఛేదనం అంటే A intersection B. A intersection B అంటే example A is equal to, example వచ్చేసి ఏ is equal to 1 2 3 4 5 అనుకో. బి is equal to 2 4 5 2 4. అప్పుడు A intersection B is equal to ఏమవుతుంది?
ఏలో కానీ బిలో కామన్గా ఉండే మూలకాలు మాత్రమే మనం ఎంటర్ చేయాలి. ఇప్పుడు బిలో ఏముంది? 2 ఉంది, ఏలో 2 ఉంది, 2. ఈ ఒకటి ఇక్కడ లేదు కాబట్టి లేదు. ఇక్కడ 2 ఉంది కదా, 2 ఉంది కాబట్టి ఇక్కడ 2 వేసాము. ఇక్కడ 3 ఉంది, ఇక్కడ బిలో 3 లేదు కాబట్టి బిలో ఏలో 4 ఉంది, బిలో 4 ఉంది, అప్పుడు 2 4. ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 5 లేదు కాబట్టి ఏ ఇంటర్సెక్షన్ బి ఏమవుతుందంటే 2 4. ఏలో ఉండి బిలో కూడా ఉంటేనే ఆ మూలకాలు ఏ ఇంటర్సెక్షన్ బిలో ఎంటర్ చేయాలి, రెండిట్లో ఉండాలి. దాన్నే సమితుల ఛేదనం, ఉమ్మడి మూలకాలు అన్నమాట. అదేవిధంగా సమితుల భేదము నాలుగోది గుర్తుపెట్టుకోండి. ఐదోది సమితుల భేదము. ఈ సమితుల భేదము అనేటువంటిది, భేదం అనగానే minus A minus B. Example సమితుల ఛేదనానికి A minus B equal ఏమవుతుందంటే X bar X belongs to A అయితే and X belongs to B అవుతుంది. ఇది X bar X, X of X belongs to A అంటే ఏకి చెందింది, ఎక్స్ ఆఫ్ ఎక్స్ ఏకి చెందితే అది బి కూడా మరియు బి కూడా చెందుతుంది. అంటే మరియు అంటే మళ్ళీ ఏదనుకుంటా మరియు మరియు అదే బి కూడా తీసుకున్నాం. B minus A is equal to అది same X of X, X bar X belongs to ఇక్కడ బి ఫస్ట్ ఉంది వాడు బి చెందితే మరియు ఎక్స్ బిలాంగ్స్ ఏ సేమ్. ఇది సమితుల భేదము. మళ్ళీ తర్వాత వీడియోలో సమితుల యొక్క సౌష్ఠవ భేదం గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe.